ఆరవ తరగతి తెలుగు ఇతివృత్తాలు ప్రక్రియలు. అమ్మఒడి పాఠం ఇతివృత్తం తల్లి ప్రేమ ప్రక్రియ గేయం. ఇతివృత్తం తల్లి ప్రేమ ప్రక్రియ గేయం. కవి బివి నరసింహారావు, బాడుగ వెంకట నరసింహారావు బివి అంటే. తృప్తి ఇతివృత్తం మానవ విలువలు ప్రక్రియ కథానిక. ఇతివృత్తం మానవ విలువలు ప్రక్రియ కథానిక. కవి సత్యం శంకరమంచి. మాకొద్దీ తెల్లదొరతనం ఇతివృత్తం దేశభక్తి ప్రక్రియ గేయం. కవి గరిమెళ్ళ సత్యనారాయణ. సమయస్ఫూర్తి ఇతివృత్తం సమయస్ఫూర్తి ప్రక్రియ కథ. కవి కందుకూరి వీరేశలింగం. మన మహనీయులు ఉపవాచకం ఇతివృత్తం దేశభక్తి ప్రక్రియ వ్యాసం. కవి రచయితల బృందం. సుభాషితాలు ఇతివృత్తం నైతిక విలువలు ప్రక్రియ శతక పద్యాలు. కవి శతక కవులు.